హాయ్ అండి అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి సాయంత్రం వంట అండి ఇది. అబ్బా అసలుకి నాకైతే నోటికి డైలీ సాంబారు పులుసులు తిని తిని మా తెలంగాణ వంట ఒకసారైనా చేసుకొని తింటామని వంకాయ పచ్చిమిర్చి చేస్తుండండి. పచ్చిమిర్చిను అలాగే ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, వాటిని పేస్ట్ చేసేసాను. మిక్సీలో చే వేసినాక ఆయిల్ పోసి మంచి జీలకర్ర ఆవాలేసి ఈ పేస్ట్ని వేస్తాను. ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తానండి. ఇంకొక పక్క అయితే అన్నం పెట్టిన, వంకాయలు వేసి ఉప్పు వేసి మంచిగా కట్ చేసి పెట్టిన. ఇంకా ఉప్పు వేయకుంటే నల్లబడతాయి కదండి, అందుకని ఈ విధంగా వంకాయలు కట్ చేసి పెట్టుకున్నా. నాకైతే నోరు అయితే మస్తు సప్పబడిపోయిందండి కారం ఉప్పు లేక. ఇంకా మంచిగా ఇంట్లో కొంచెం ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పోసుకున్నా. వంకాయ కూరలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది కలుపుకొని తినేటప్పుడు. ఇంకా ఈ ఉల్లిపాయలును పచ్చిమిర్చి పేస్ట్ అయితే మంచిగా సన్న మంట మీద వేయించుతున్నా. ఇంకా కొంచెం వేగినాక ఇక అల్లం వేసినండి, ఒక స్పూన్ అల్లం. మా దగ్గరనైతే అల్లం లేనిది ఏ కూర చేసుకోరు తెలంగాణలో. ఇంకా గిన్నె ఈ చెన్నైలో అయితే ఇక అల్లం వేయరండి ఏ కూరలో, ఒక నాన్ వెజ్లో కుర్మాలో తప్ప మిగతా ఏ కూరలో అల్లం అనేది వేయరు. ఎక్కువగా వచ్చి ఎల్లిపాయలే యూజ్ చేస్తారు. కాబట్టి ఒక్కసారైనా మా వంట తినాలి కదండి, నెలకు ఒక్కసారన్నా. నేను ఒక్కదాన్నే తింటాను అనమాట ఇది. మా వారికి వచ్చి ఈ వంటలు అలవాటు ఉండవు, ఆయనకు సాంబారు పులుసులు ఇవి మాత్రమే అనమాట. నేను వచ్చేసి నా ఒక్కదాని కోసం ఈ వంట అనేది చేసుకుంటున్నా. ఎట్లయినా తెలంగాణ పిల్లని కాదండి, ఒక్కసారైనా వండుకొని తినాలి మా వంట అనేసి ఉంటుంది నాకు. కాకపోతే ఇంకా అందరి కోసం ఒకే వంట చేస్తా, ఎందుకు రెండు వంటలు అనేసి. ఇంకా మంచిగా వేగిపోయిందండి, ఎర్రగా వేగింది మంచిగా ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఉల్లిపాయలు. ఆ తర్వాత ఇంకా ఈ వంకాయలు వేస్తున్నా. ఈ వంకాయల వాటర్ ఎట్లయినా కొంచెం ఎర్రగా అవుతాయండి. నీట్గా వంకాయలు మూడు సార్లు కడిగినా మంచిగా ఉప్పు వేస్తాం కాబట్టి కొంచెం నీళ్ళు అనేది ఎర్రగా అవుతాయి. ఇక మంచిగా వంకాయలు అయితే ఈ పచ్చిమిర్చి పేస్ట్కి పట్టేటట్టు మంచిగా కలుపుతుండండి. నాకైతే మస్తు ఇష్టం అండి వంకాయ పచ్చిమిర్చి కూర. కానీ వీళ్ళు ఇక్కడ తమిళనాడులో వంకాయ పచ్చిమిర్చి కూర తినరనమాట. వంకాయ పులుసు ఇట్లా చేసుకుంటారు, వంకాయ తాలింపు అని కారం లేకుండా చేసుకుంటారు అనమాట. ఇక ఆ వంటలు వచ్చేసి తింటానులే కానీ మన వంట కూడా ఒకసారి తినాలనేసి చేసుకుంటున్నా. ఎందుకంటే ఏ ఊర్లో పుట్టిన వాళ్ళకి ఆ వంటలే ఇష్టం అనమాట. ఇక పెళ్ళైనాక అన్నీ అడ్జస్ట్ అవ్వాలి కొన్ని కొన్ని, అందుకనేసి ఇంకా ఇలా వంకాయ కూర అనేది చేసుకుంటున్నానండి. ఇంకా ఫైనల్గా మంచిగా సన్నగా మంట పెట్టుకొని స్లిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలండి. హైలో పెట్టుకుంటే అయితే మాడిపోద్ది. కొంచెం మూత పెడతా తీస్తా, ఒక త్రీ ఫోర్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుతుంది వంకాయ కూర. ఇట్లా మంచిగా వండుకొని తినేదాన్ని అండి ఇంటికాడ పెళ్ళి అవ్వకముందుకి వంకాయ కూర అయితే వారంలో రెండు సార్లు అన్నా. ఇక్కడికి వచ్చినాక అసలు వండేదే లేదు ఇంకా వంకాయ పచ్చిమిర్చి. అన్నం అయితే మంచిగా వంచేసిన గంజి.
అన్నం వంచేసిన ఈ వంకాయ కూర పెట్ వంకాయ కూర అయితే వండుతున్నా. ఇక కొంచెం కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు వచ్చి ఎండకి ఆడ దొరుకుతుందండి, దొరకట్లేదు. కొంచెం ఉంది, కొంచెం నా అంత ఫ్రెష్గా లేదు కరివేపాకు, కొంచెం లైట్గా వాడిపోయింది కానీ మంచిగా పనిచేస్తుందండి కరివేపాకు. అందుకే నేను పడేయను అనమాట, మంచిగా యూజ్ చేసుకుంటా కరివేపాకు అనేది. ఒకవేళ కరివేపాకు ఎండిపోయినా నేను మంచిగా కారం చేసుకుంటాను అనమాట. ఎందుకంటే హెయిర్ కూడా తెల్లగా కాదు, మంచిగా పెరుగుతుంది. అందుకే కరివేపాకు నేను ఎక్కువ కూరలో మంచిగా యూజ్ చేసుకుంటా అండి. ఇట్లనైతే ఈరోజు మంచిగా వంకాయ కూర అయితే చేస్తున్నా. ఇంకా మీతో షేర్ చేసుకోవాలి ఈ కూర అనేది చేస్తున్నా అనమాట. అందరికీ వండొచ్చు వంకాయ కూర, కానీ నేనైతే మీకు చెప్పాలనేసి ఈరోజు వంకాయ కూర ఎందుకు చేసుకుంటున్నా అనేది చేస్తున్నాండి. ఇంకా వంకాయ కూర అయితే మంచిగా అయిపోయింది. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన, కొంచెం కొత్తిమీర వేసిన, ఫైనల్గా నా వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ నైట్ కండి ఈ వంట అనేది, నైట్ ఎక్కువగా టిఫినే చేస్తాను కానీ ఈరోజైతే నాకు వంకాయ తినాలనిపించి వండాను. ఓకే అండి.